నీకో నిజమే చెప్పనా, నీకో నిజమే చెప్పనా, నా మదిలో మాటే చెప్పనా, ఎదలో ఏదో తుంటరి తిల్లానా, నాలో ఏదో సందడి అది నిన్న మొన్న లేనిది, మరి ప్రేమో ఏమో ఒకటే హైరానా. వాహు వహా వాహు వహా ఏమిటంటారు ఈ మాయని, వాహు వహా వాహు వహా ఎవరినడగాలి ప్రేమేనాని ప్రేమేనాని. నా సూర్యుడివి నా చంద్రుడివి నా దేవుడివి నువ్వే, నా కన్నులకు నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా నువ్వే కదా సితార నా కలకి, నాన్నా నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట మాట, నాన్నా నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట. அந்த அருவி போல் அம்பத்தருவாலே சின்ன அருவி பூம் இன்றி சுருவாலே, நீயும் தும்மிடுதி தும்மிடுதி ஆயுஷு நூறாங்க, என் உயிர் உன்னோட பத்திரச்ச தாங்க, என் பார்வை உன்னோடு உன் பொம்மை கண்ணோடு பேசாமல் விண்ணோடு நாம் எதுந்தும் போவோய் காதாரம் అది ఆలోలం, నా తాంగ మరోడు నా విడుద తేరే. కొమ్మలు రెమ్మలు గొంతే విప్పిన కొత్త పూల మధుమాసంలో, తుమ్మెద జన్మకు నూరేళ్ళెందుకు పూటే చాలుగా, చింతపడి చిలిపి చిలుక చిత్రములే బ్రతుకు నడక, పుట్టే ప్రతి మనిషి కనుమూసే తీరు, మళ్ళీ తన మనిషై ఒడిలోకే చేరు, మమతానురాగ స్వాగతాలు పాడ నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా ఎదలో తుల్లో ఒక ముల్లుందా వికసించాలి ఇక జాగా కన్నీ రామరస రమ్య ధామ రమణీయ నామ రఘువంశ సోమ రణరంగ భీమ రాక్షస విరామ కమనీయ ధామ సౌందర్య సీమ నీరజ శ్యామ నిజ భుజోధామ భోజనల రామ భువన జయ రామ పాహి భద్రాద్రి రామ పాహి. షిరిడి గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు, తన వెలుగును ప్రసరించాడు. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం, పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం, ఆనందమే ఆహారం చేదు చెట్టు నీడ ఏ గురుపీఠం. ఎండకు వానకు కృంగకు ఈ చెట్టు క్రిందనే ఉండకు సాయి సాయి రామ సేదుకు అని మహల్సాపతి పిలుపుకు మసీదుకు మారెను సాయి, అదే అయినది ద్వారకమాయి. అక్కడ అందరూ భాయి భాయి బాబా బోధన నిలయమదోయి. ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन दुल्हन के माथे की बिंदिया, ये मेरा India, I love my India, ये मेरा India, I love my India. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. దండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, గుండె లేని మనుషుల్ని, గుండె లేని మనుషుల్ని నేను కొండా కోనల కుదిలేశాడా. అగ్గిలో నాదుకి పూమొక్కలాగా తేలిన నువ్వే నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు. నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు. సువి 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 సువ్వాలమ్మ వెన్నెలల్లె పూలు విరిసి తేనెలు చిలికెను, చెంత చేరి ఆదమరచి ప్రేమలు కొసరేను, చందనాల జల్లు కురిసి చూపులు కలిసెను, చందమామ పట్ట పగలే నింగిని పొడిచెను, కన్నె పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కళలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే, మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులో. అమ్మమ్మో నేనేమి వింటినమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా, ఇన్నాళ్ళ గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈరోజు నాదేనమ్మా, కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా, కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా, నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే, ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అందే. పేగు తెంచి నేను పెంచుకున్న ప్రాణం ఇంకా పైన నన్ను విడిపోదుగా, చెంత చేరుకున్న ఈ వరాల బంధం అంతలోనే మళ్ళీ జారిపోదుగా.